నిశ్శబ్దంగా సహాయం చేసిన శ్రీకృష్ణుడు జీవితాన్ని మార్చిన కథ. అహంకారంతో నిండిన ధనవంతుడు, దయ కోసం ఎదురుచూస్తున్న పేద భక్తుడు, శ్రీకృష్ణుని లీలతో మారిపోయిన జీవితం. ఇది మీ హృదయాన్ని తాకే ఓ నిజమైన మార్పు కథ. ఒకసారి ఒక పేద భక్తుడు అరణ్యంలో నివసిస్తూ ప్రతిరోజు కృష్ణుని పేరు జపిస్తూ బ్రతికేవాడు. తినడానికి తిండి లేక వర్షాలు వచ్చి పాడైన గుడిసెలో జీవించేవాడు. కాని అతనికి ఒక్క నమ్మకం, కృష్ణుడు నన్ను వదలడు. ఆ సమయంలో ఒక ధనవంతుడు వ్యాపారానికి ప్రయాణం చేస్తూ ఆ అరణ్యంలో ఆగాడు. ఆకలితో, దాహంతో బాధపడుతూ ఉండగా ఆ పేద భక్తుడు తన దగ్గర ఉన్న చివరి రొట్టెని అతనికి ఇచ్చాడు. ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి, నీకు ఏమీ లేను, అయినా నన్ను భోజనం పెట్టావు. నేను తిరిగి వస్తే నీకు సహాయం చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. పేదవాడు కేవలం నవ్వి, నా సహాయం కృష్ణుడికి చేరింది అన్నాడు. ఆ రాత్రి వ్యాపారికి కృష్ణుడు స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ రోజు నువ్వు తిన్న ఆ రొట్టె నాకు తినిపించినట్లే. ఇప్పుడు నా భక్తుడికి నీవు సహాయం చేయాలి అని అన్నాడు. మరుసటి రోజు వ్యాపారి తిరిగి వచ్చి ఆ పేదవానికి ఆహారం, బట్టలు, నాణేలు ఇచ్చాడు. ఆ రోజు నుండి ఆ భక్తుడి జీవితం మారిపోయింది. కాని అతను ఎప్పటికీ గుర్తుంచుకున్నది ఒక్కటే, కృష్ణుడు నిశ్శబ్దంగా సహాయం చేస్తాడు. మన చేత చేసిన సహాయం ఎప్పుడూ పోదు. నిన్ను గుర్తించేది కృష్ణుడు. నీవు నిశ్శబ్దంగా సహాయం చేస్తే నిశ్శబ్దంగానే దేవుడు నీ జీవితాన్ని మార్చేస్తాడు.